అమరావతి రాజధాని రైతులకు అండగా రాజధాని ప్రాంత రైతులకు ఒక ఎకరానికి కోటి రూపాయలు లేదా గవర్నమెంట్ విలువ ప్రకారం నాలుగు శాతం మరియు పన్నెండు వందల యాభై గజాలు భూమి ఇవ్వాలని, రైతు కూలీలకు ప్రతి నెల పదివేల రూపాయల ఆర్థిక సాయం అందించాలని, రెండవ ల్యాండ్ పూలింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు తగిన నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తాడికొండ మండలం నిడుముక్కల గ్రామంలో ఆంధ్ర రాష్ట్ర సమితి ARS Party వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు జేకేఆర్ ఆధ్వర్యంలో రీలే నిరసన దీక్ష సోమవారం యాభైవ రోజుకు చేరింది. రీలే నిరసన దీక్షకు సంఘీభావంగా శిబిరంలో అమరావతి రాజధాని ప్రాంత రైతులు, రైతు కూలీలు అధిక సంఖ్యలో బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జేకేఆర్ మాట్లాడుతూ గత యాభై రోజులుగా అమరావతి రాజధాని రైతులకు, రైతు కూలీలకు అండగా రీలే నిరసన దీక్షను చేపట్టినప్పటికీ ప్రభుత్వంలో ఎటువంటి స్పందన కనపడటం లేదని, ఇదే విధంగా నిర్లక్ష్య తీరు కొనసాగితే కూటమి ప్రభుత్వానికి మరో నాలుగు సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల్లో కేవలం నాలుగు సీట్లు మాత్రమే వస్తాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరావతి రాజధాని రైతులు, రైతు కూలీల సంక్షేమం కోసం ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ తరపున అల్లు అర్జున్, రామ్ చరణ్, ప్రభాస్ తదితర యువ సినీ హీరోలను ప్రత్యక్షంగా, పరోక్షంగా మద్దతు తెలపాలని కోరేందుకు సిద్ధమవుతున్నామని అన్నారు. రిలే నిరసన దీక్షలో ప్రతి యాభై రోజులకు ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ మేనిఫెస్టోలో రాబోయే ఎన్నికలకు సంబంధించి ప్రజలకు ఒక్కో హామీని ప్రకటిస్తానని జేకేఆర్ అన్నారు. ముందుగా రిలే నిరసన దీక్ష యాభైవ రోజు సందర్భంగా ఉచిత మద్యం పథకం హామీను ప్రకటిస్తున్నానని, తమ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఇంటికి ఉచితంగా మద్యం పంపిణీ చేస్తామని, అది కూడా డోర్ డెలివరీ పద్ధతిలో ఇస్తానని హామీ ఇచ్చారు. రాజకీయ పార్టీల నేతలు కేవలం ఎన్నికల సమయంలో పది పదిహేను రోజులు మాత్రమే మద్యాన్ని ఉచితంగా పంపిణీ చేసి ఓట్లు దండుకున్నారని, కానీ తమ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఉచిత పంపిణీ పథకాన్ని అమలు చేయడం జరుగుతుందని ఎద్దేవా చేశారు. అలానే అమరావతి రాజధాని ప్రాంతాల రైతులకు, రైతు కూలీలకు న్యాయం చేస్తామని ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ చేస్తున్న డిమాండ్లపై ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు తమ పోరాటం కొనసాగుతోందని జేకేఆర్ తెలిపారు.
ఇప్పుడు ఈ రిలే నిరసన దీక్ష యాభై రోజులకి రావటం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం మాత్రం మొండి వైఖరిలోనే ఉన్నారు. వాళ్ళకి తెలుసు, మనం చేస్తుంది తెలుసు, ఏం చేయాలో తెలుసు. వాళ్ళు సెకండ్ పూలింగ్ తీసుకోవాలనుకున్నారు. కొన్ని కొన్ని ఏరే రాష్ట్రాల ఏరే దేశాలతో పెట్టుబడులు కూడా ఒప్పందాలు అయ్యారు ఇక్కడ పొలం వేయటానికి. అయితే మనం డబ్బులు అడిగి ఇలా పూలింగ్ ప్యాకేజీ పన్నెండు వందల యాభై గజం అడగటంతో మళ్ళీ ఆగుతామన్నారు. అయితే ఎవరు ఎన్ని ఆగినా కూడా మేము ఈ రిలే నిరసన దీక్ష మాత్రం ఆపేది లేదు. గతం మీరు ఎలా చేశారో నాలుగు సంవత్సరాలు చేసి వాళ్ళ పదకొండు సీట్లు ఎలా వచ్చినాయో, మీరు ఈ నాలుగు సంవత్సరాలు నేను చేయడానికైనా సిద్ధం. మీకు మళ్ళీ ఈ కూటమి ముగ్గురు కలిసి పోటీ చేసినా నాలుగు సీట్లకే పరిమితం అయ్యేటట్టు చేస్తాం. ఎందుకంటే మీరు చేసిన అన్యాయం ఏందో తెలుసు ప్ర రైతులకు కానీ ప్రజలకు కానీ. అందుకని ఇప్పటికైనా ఆలోచన చేసి స్పష్టమైన హామీ ఇచ్చి ఇక్కడ జరుగుతున్న అన్యాయం జరగకుండా ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఇక్కడ ఉన్న వనరులకి అమెరికా స్థాయికి ఎదగొచ్చు, అలాంటి మేధావులు ఉన్నారు. అయితే ఏమి పట్టించుకోకుండా పూలింగ్ అని తీసుకుంటున్నారు, వదిలేస్తున్నారు. గతంలో కూడా చూసాం రియల్ ఎస్టేట్ రాజకీయాలే. రెండు వేల ఒకటి నుంచి కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ రాజకీయం తప్పితే ప్రజలకు మంచి చేయాలి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అనే ఆలోచన మాత్రం కనిపించట్లే. అదేవిధంగా మనకి యాభై రోజులైనా పట్టించుకోవాలి. మేము గతంలో మేనిఫెస్టో పెట్టాం, చూశారు కదా. అదే ప్రకారంగా ఇక నుంచి ఇది యాభై రోజు, యాభై రోజులకు ఒక పథకం మేనిఫెస్టోలో జడ్జ్ చేస్తాం. ఎందుకంటే ఈ ప్రజల్ని ఏదో మొన్న నేను ఏరే వాళ్ళ చాలామంది విన్నా, వీళ్ళకేముంది, వీళ్ళ మొఖాలకి ఒక పది రోజులు మందు ఓపిస్తే చాలు ఓటేస్తారంట. పది రోజులు మందు ఓపిస్తే ఓటేస్తారా? వంద రుణాలు ఇస్తే ఓటేస్తారా? నేను అందుకే చెప్తున్నా, ఐదు సంవత్సరాలు బారుకి మద్యం ఫ్రీ ఈటానికి సిద్ధం. మన గవర్నమెంట్ రాగానే, మన పార్టీ అధికారంలో రాగానే అధికారంలో వచ్చి తీరిద్ది. వీళ్ళు ఇచ్చే ఐదు రోజులు పది రోజులు మందు కాసిపడి ఓటేయాల్సిన అవసరంలా. ఐదు సంవత్సరాల మద్యం ఫ్రీ, డోర్ డెలివరీ, వద్దంటే డబ్బులు వద్దన్న వాళ్ళకి. ఈ విధంగా పథకం మేము జత చేయడం జరిగింది ఈరోజు మన మన ARS Andhra Rashtra Samithi పార్టీలో మేనిఫెస్టోలో. అలాగే ఇప్పుడు బాబు గారు ఉన్నారు. వాస్తవంగా ఆయనకు వచ్చిన లాస్ ఏంది సెకండ్ పూలింగ్ చెప్పండి? ఊరకిస్తే తీసేసుకొని అమ్మేసుకుందాం అనుకున్నారు. ఫస్ట్ పూలింగ్ డెవలప్ చేయలే, డెవలప్మెంట్ చేసి అప్పు చెప్పాలి. అసలు సెకండ్ పూలింగ్ అవసరమే లేదు. సరే కావాలంటున్నారు కాబట్టి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వమన్నాం. ఇవ్వండి, మాకు మేనేజ్మెంటు అప్పు చెప్పండి. ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇచ్చి రైతులకి, రైతు కూలీలకు కూడా నెలకు పదివేల రూపాయలు ఇచ్చి పది లక్షల కోట్ల ఆస్తి ప్రభుత్వానికి అప్పచెప్తాం. అదేవిధంగా సీఎం గారిని ప్రపంచం మీద ప్రపంచం మీద అని ఉన్నారు. ప్రపంచ గిన్నీస్ బుక్లో ఎక్కించుకునే స్థాయికి ఎదిగేలా చేస్తాం. ఇయ్యకపోతే చెప్పాం కదా, ఈ నాలుగు సంవత్సరాలనే మేము ధర్నా చేయడానికి సిద్ధం. ఆ తర్వాత నాలుగు సీట్లకే పరిమితం. ఆ విధంగా మళ్ళీ మేము గతంలో కూడా ఏం చేశారు, ఇక్కడ రాజధాని మూడు అన్నాం కదా, మూడు అంటే ఈ ప్రాంతంలో వాళ్ళు వేయకపోతే మనం గెలవమా అనుకున్నారు జగన్ గారు. ఈ రాజధానిలో వేయకపోతే గెలలేకపోవడం కాదు. ఈ రాష్ట్రంలో ఏం జరిగిందంటే ఊరికి ఒక ఇరవై మంది విదేశీ జాబులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇదే రాజధాని అని చెప్పి రెండు వేల పద్నాలుగులో వీళ్ళు కూటమి కట్టుకుని గెలిచి జగన్ గారు కూడా ఏమన్నారు, మాకు ఇష్టమే కనీసం ముప్పై వేల ఎకరాలు కావాలన్నారు. అందరూ నమ్మి విదేశాలు జాబు చేసుకునే వాళ్ళు కానీ పెద్ద పెద్ద ఉండేవాళ్ళు అందరూ వచ్చారు, ఫ్లాట్లు కొన్నారు. ఊరికి ఒక ఇరవై మంది. వాళ్ళు ఏం చేయగలిగారు, ఒక్కొక్కళ్ళు ఒక పది ఓట్లు వేయించగలరు, అవసరమైతే ఒక ఐదు లక్షలు సందా కూడా ఇవ్వగలరు. ఊరికి అలాగా ఇరవై మంది ఇరవై ఐదు కోట్ల రూపాయలు సందా ఇచ్చి ఇరవై పదులు ఒక రెండు వందల ఓట్లు వేసి ఓడిచేశారు. నూట యాభై ఒక సీట్ని పదకొండు సీట్లు చేశారు. అలాగే వీళ్ళ కూటమేనంతే, వీళ్ళు నమ్మి అందరు కొనుక్కొని ఉన్నారు. వీళ్ళేదో వాళ్ళ అవసరాలకి కలుగుతున్నారు, వాళ్ళ అవసరం తీర్పునాక ఇడిపోతున్నారు. ఇది ప్రజలకు అర్థమవుతుంది, అందరికీ అర్థమవుతుంది. మళ్ళీ మీకు కూడా అదే పరిస్థితి వచ్చింది. అందుకనే నేను ఈ ముగ్గురు కలిసి కూటమి కట్టుకొని వచ్చారు. నేను ముప్పై మందినైనా సరే ఎవరెవరు పారిశ్రామికవేత్తలు, సినిమా యాక్టర్లు, మెయిన్ మెయిన్ వాళ్ళ ఆనందాన్ని తీసుకొని ముప్పై మందిని కూడగట్టుకున్నా సరే ఈ రాష్ట్రంలో ఏఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకురాగలడు ఈ జేకేఆర్ అని చెప్పి నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ చెప్తా ఉన్నా. ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. ఏముందలే ఏముందలే అనుకుంటే జగన్ గారు సీఎం కాలేదా? అట్లాగే కేసీఆర్ గారు రాష్ట్రం ఎడగొట్టుకొని సీఎం అవ్వలేదా? అలాగే ఈ జేకేఆర్ ఈ రాష్ట్రంలో కూడా ఏఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి అదేవిధంగా ప్రజలందరినీ ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు ఎలా చేయాలో గతంలోనే మీడియా మిత్రులు చెప్పాం, మళ్ళీ అదే రకంగా చేస్తాం. ఈ విధంగా ఇంకా లేట్ అయ్యే కొంది ప్రతి యాభై రోజులకి ఓ పథకం మేనిఫెస్టోలో జత చేస్తాం. ఇప్పుడు మద్యం ఫ్రీ, అలాగే సినిమా యాక్టర్లు కానీ పారిశ్రామికవేత్తలు కానీ ఓ ముప్పై మందిని మేము ఎలా జతకట్టుకోవాలో వాళ్ళకి కెరీర్ దెబ్బతిన్నది అనుకుంటేనామో పరోక్షంగా మద్దతు తెలపండి, ఏ విధంగా కానీ ఆ విధంగా కానీ ఇంకో రకంగానే. ఒకవేళ మీరు ప్రత్యక్షంగా మద్దతు తెలిపినా అభ్యంతరం లేదు. ఆ విధంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంది. ఎక్కడ ఏది ఏమైనా కూడా వెనక అడుగు వేసే ప్రసక్తి మాత్రం లేదు. ఎందుకంటే మొన్న mangalagiriలో ఓటింగ్ ఎంత మరి నలభై ఒక్క ఓటు అంటే నాకు నాకు రాజకీయ అనుభవం లేదా? ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయ అనుభవం. షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు వాళ్ళ ఫేస్లో అర్థమైపోయింది ఓటు వేస్తారా ఏరు అనేది. మీ పథకాలు బాగున్నాయా, ఇలాంటి నాయకుడు అవసరం ఈ రాష్ట్రానికి, అందరూ మోసం చేసే నాయకులు కానీ ఇలాంటి వ్యక్తిని మాకు ఇంతవరకు కనపడేది నాయకుడు అని చెప్పి అనేవాడు. ఓకే, అట్లాగే మహిళమ్మ తల్లులు కూడా దండం పెట్టినప్పుడు వాళ్ళు రివర్స్ దండం పెట్టినప్పుడు అర్థమైపోయింది వీళ్ళు ఓటేస్తారు అని. అలాంటిది నలభై ఒక్క ఓటు పెడతారా? రెండు లక్షల తొంభై రెండు వేల ఓట్లు ఆ నియోజకవర్గంలో ఉంటే నలభై ఒక్క ఓటు పెడతారా నేను చేసిన క్యాంపింగ్కి? అంటే అంత అమాయకులు అనుకుంటున్నారా మిగతా నాయకులు అంటే, మిగతా పార్టీలు అంటే? ఖచ్చితంగా నెక్స్ట్ ఇదే రకంగా కనుక ఈ నాలుగు సంవత్సరాలు ఈ ధర్నా కొనసాగితే ఈ ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి అధికారంలోకి వచ్చి తీరుద్ది. అట్లాగే చెప్పాంగా సినిమా యాక్టర్లు మన జూనియర్ ఎన్టీఆర్ గారిని కలుస్తాం, ఆయన కానీ, అట్లాగే రామ్ చరణ్ గారు, అలాగే అల్లు అర్జున్ గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, ఇంకా ఇలాంటి వాళ్ళని కలిసి సంప్రదింపులు జరిపి ముప్పై మందితో కూడగట్టుకొని అయినా సరే కూటమి మహాకూటమి ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ కాదు వంద ఇంజిన్ల ప్రభుత్వం తీసుకొచ్చి తీరతామని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. భయపడే ప్రసక్తి మాత్రం లేదు. ప్రజల కోసం ఏం చేయడానికైనా నేను సిద్ధం, ఎంత పోరాటం చేయడానికైనా సిద్ధం అని చెప్పి నేను చెప్తా ఉన్నా.
రైతులకి ఎకరానికి కోటి రూపాయలు రెండు వందల యాభై గజం ఇవ్వాలి. రాజధాని కూలీలకి నెలకు పదివేల రూపాయలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలి.